హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదంతా అరటికాయ తోట అండి. అరటికాయ తోటలో అరటికాయ బజ్జీలు చేశాను. తోటకి వెళ్ళాం, సమ్మర్ కదండి, పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. సో దానివల్ల ఏంటంటే హాలిడేస్ అంటే ఎక్కువ రోజులు ఏమి ఇవ్వలేదండి, ఒక 2 డేసే హాలిడేస్ ఉంటాయి వీళ్ళకి. మా పిల్లలకైతే ఇక్కడ హాలిడేస్ అనేది ఇంకా ఇవ్వలేదు. సో ఆంధ్రాలో పిల్లలందరికీ హాలిడేస్ ఇస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయండి, దూరాభారం ఊర్లు వెళ్ళండి. సో ఈ సీజను పిల్లల సీజన్ అని చెప్పుకోవాలి. సో వాళ్ళకి ఇష్టమైంది వండి పెట్టండి. మీరు పిల్లలకి ఎంత టైం ఇస్తారనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే సంవత్సరం మొత్తం కష్టపడేది వాళ్ళు, అంతే కష్టపడేది తల్లిదండ్రులు.
ఏది నీళ్ళు పోయి సతక్షి పని మంత్రాలకు పని చెప్తే ఎలా ఉంటుందో చూడండి.
సో ఇవి 40 రోజులు 2 నెలలు హాలిడేస్ అనేది మంచిగా యూస్ చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఇడికి పోయి
ఊర్లు కానీ గుళ్ళు కానీ తిరగాలనుకుంటే, మొక్కులు చెల్లించుకోవాలనుకున్నా హ్యాపీగా తిరగాల్సిన టైం అండి ఇది.
బజ్జీలు చేస్తున్నాను ఫ్రెండ్స్ తోటలో, అరటి తోట ఇదంతా.
టైం వేస్ట్ చేసుకోవద్దు. నేను అరటికాయ బజ్జీ అలాగే పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన మెత్తటి పకోడా చేశాను. అది యూట్యూబ్లో జస్ట్ ఈరోజు ఆదివారం రోజు 2:30కి అట్లా అప్లోడ్ పెట్టాను.
రండి.
మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. అరటికాయ బజ్జీ.